వీణవంక మండలంలోని రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఉద్యాన శాఖ కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో వీణవంక మండలం నుంచి ఆయిల్ ఫామ్ పంట సాగుపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటకు విజ్ఞాన యాత్రకు తీసుకెళ్లడం జరిగింది. టీఎస్ సెంట్రల్ ఫార్మ్స్ నర్సరీలను సందర్శించడం జరిగింది. అక్కడ మొక్కలకు పూర్తిగా మరియు తిరుమల తిరుపతి నర్సరీ మొక్కల పెంపకం గురించి తెలుసుకున్నారు. రైతులకు సాగు చేస్తున్నటువంటి ఆయిల్ ఫామ్ తోటలను సందర్శించి రైతుల యొక్క అనుభవాలను తెలుసుకున్నారు. ఆయిల్ ఫామ్ మార్కెటింగ్ ధరలు, ఆయిల్ తీసే విధానం గురించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ డివిజన్ ఉద్యాన అధికార మంజు, అనిల్, రైతులు పాల్గొన్నారు.
4 క్వింటాలు ఫ్యాక్టరీకి తెస్తే వాళ్ళు ఇచ్చే 300 ఏమో కానీ జేబులోంచి ఒక 1000 1500 పెట్టాలి, మరి నాకు లాస్ కదా అని మీరు అనుకోవచ్చు. అయితే మనం వడ్లు చూసాం. వడ్లు ఎక్కడెక్కడ తీసుకుంటుంది గవర్నమెంట్ ఇప్పుడు? మన దగ్గర ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడ ప్రతి చోట కూడా ఐకేపీ ద్వారా మనకు వడ్లు కొంటుంది.
భిక్షపతి గారు
అలాగే కంపెనీ ఏం చేస్తుందంటే
నమస్తే నమస్తే, బాగున్నారు మీరు?
100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఏరియాలో ఒక 500 ఎకరాలు ఉన్నా సరే అక్కడ ఒక కలెక్షన్ సెంటర్ని పెట్టింది. అక్కడ ఒక కాటా ఉంటుంది, ఒక వేబిల్ క్రియేట్ చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు మీరు చేసే ఏరియాలో నా దగ్గర 30 టన్నుల
ఇప్పుడు ఎక్కడైనా మన విలేజ్ ఏది?
పూర్తిగా నేనే
అవును కదా.
అట్లా కంపెనీ ఒక వేబిల్ని పెట్టింది. ఆ వేబిల్స్ మెయింటెనెన్స్ ఒక కాంట్రాక్టర్కి అప్పచెప్పింది. ఆయన ద్వారా ఏం చేస్తారంటే మీరందరూ వేసినటువంటి గెల్లని అక్కడ నుంచి తెచ్చి ఫ్యాక్టరీకి కొనుక్కోరు. మరి ఆయనకి ఏంటి లాభం? మీకు ఇచ్చే కిరాయి ఆయనకి ఇస్తారు. అంటే మీకు ఏదైతే టన్నుకి ఉండడానికి సైంటిఫికల్గా ఎక్కడో ఒక చోట ఈ మనం చెప్పుకునే ఇండోనేషియాలు, మలేషియాలు ఏంటి వీటన్నిటిలో అబ్జర్వ్ చేసిన ఈ దాదాపుగా ఒక 30 రకాలైనటువంటి ఉన్నప్పటికీ కూడా 2 నుంచి 3 మాత్రమే మన ప్రాంతాల్లో మనం అబ్జర్వ్ చేసాం. అందులో ఒకటి ఏంటంటే మొగికుళ్ళు తెగులు. చిన్న వయసు తోటలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం వర్షాలు పడచ్చు, మనం స్ప్రింక్లర్ల ద్వారానో జెట్ల ద్వారానో నీళ్ళు ఇస్తాం. ఇచ్చినప్పుడు చిన్న మొక్కకి ఆ మొగి లోపట కనుక నీళ్లు పడి అవి బయటికి కారడానికి అవకాశం లేదనుకోండి, కొన్ని రోజులు నీళ్లు నిలవ ఉంటే ఎక్కడైనా ఏం జరిగిద్ది? ఆటోమేటిక్గా మురిగిపోద్ది. మరి ఈ ఆకుల మధ్యలో అతి పలుచని అతి లేత టిష్యూస్ ఉంటాయి. చిన్నపిల్లాడు ఎట్లా ఉంటాడు, ఎట్టబడితే అట్ట ఎత్తుకుంటావా, ఇసిరేస్తావా అటు ఇటు, ఇది కూడా అంతే. మాకు లేత టిష్యూస్ ఉంటాయి. ఆ టిష్యూస్ దగ్గర నీళ్లు ఆగడం వల్ల అక్కడ కుళ్ళు తెగులు వస్తుంది. దీన్ని మనం ఒకటే గుర్తు, మనకి ఏదొచ్చినా కానీ అది డిసీజే రానివ్వండి, పెస్టే రానివ్వండి, ఏదొచ్చినా కానీ మొక్కని మాత్రం ఏమీ చేయలేదు. మొక్కని చంపే శక్తి దేనికి లేదు. ఎన్ని రకాలు వచ్చినా మనం ప్రాక్టీస్ చేసుకుంటూ ఆటోమేటిక్గా మొక్కను రికవరీ చేసి ఈల్డింగ్లోకి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ మొగ్గికుళ్ళు తెగులే సహజంగా అందరి తోటల్లో కనబడతాయి. దీనికోసం సైంటిస్టులు, డాక్టర్లు ఎవరు ఒకటేంటంటే మనిషి వెక్కి మట్టాగల నరికే సిస్టమ్. రెండోది ఏంటంటే పోల్ హార్వెస్టింగ్ అని ఒకటి ఉంటుంది మనకి. అంటే ఈ విమానాలు తయారు చేసే అల్యూమినియం రేకు ఉంటుంది, బాగా లైట్ వెయిట్ ఉంటుంది. అట్లాంటి పోల్తో మనకి 10 నుంచి 40 అడుగుల వరకు ఎక్స్పాండబుల్. అంటే మనం హైడ్రాలిక్ చూస్తాం కదా, ఇంత హైడ్రాలిక్ సిలిండర్ ఉంటుంది, దీనిలోంచి ఒక స్టెప్, రెండు స్టెప్పులు, మూడు స్టెప్పులు హైట్ వెళ్తుంటుంది. అట్లే దీనిలో కూడా 15 నుంచి 30 అడుగు, 15 నుంచి ముక్కుతూ ఉంటుంది. వయసును బట్టి గెల వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. చిన్న వయసులో ఒకేసారి 40 కేజీలు, 50 కేజీలు గెల రావు. చెట్టు వయసు పెరుగుతున్న కొద్దీ గెలల సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. గెలల సంఖ్య, వెయిట్, ఈ రెండే మనకి ఆధారం. మనం ఎంత పండిస్తున్నాం అనేది ఈ రెండు చెప్పేస్తాయి. ఇట్లా ప్రతి 15 నుంచి 20 రోజులు మనకి సీజన్, ఆఫ్ సీజన్ అని రెండు ఉంటాయి. ఎందుకనంటే వ్యవసాయానికి బాగా అనుకూలమైనటువంటి రోజులు ఏంటి? జూన్ నుంచి అక్టోబర్, నవంబర్ వరకు.